వాస్తవానికి రాజకీయ నాయకులు చాలామంది సీనియర్లు తమ వారసుల్ని ఇంకా రంగంలో దింపాలనుకుంటారు. వైసీపీ హయాంలో అదే జరిగింది. పేర్ని నాని గారు ఆయన వారసుని దింపారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన వారసుని దింపారు, ఇలా కొంతమంది వారసులను దింపేశారు. తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు వాస్తవానికి ఇప్పటి నుంచి ఒకవేళ నెక్స్ట్ ఎన్నికల కంటే ఇప్పటి నుంచి వారసులను బరిలోకి దింపాలి, వాళ్ళని ప్రచారాల్లో కనిపించనివ్వాలి, ప్రజలకు పరిచయం చేయాలి. ఇక వన్ ఫైన్ మార్నింగ్ ఎన్నికల దగ్గర పడుతున్నప్పుడు, పైగా రేపొద్దున నియోజకవర్గాలు కూడా పెరుగుతాయి కాబట్టి తమ వారసుల్ని రంగంలో దింప దింపబోతున్నాం, టికెట్లు ఇవ్వండి అని చెప్పి అధినేతను అడగాలి. ఇవన్నీ ఇప్పటి నుంచే ప్రాసెస్ చేయాలి. కానీ చాలామంది కొంతమంది మంత్రులు కూడా, మాజీ మంత్రులు మంత్రులు టీడీపీలోని ఎమ్మెల్యేలు అనుకుంటున్నారట, ఇది ఇప్పుడు సరైన పరిస్థితి కాదు, ఇప్పుడు వారసులు వద్దు, ఇప్పుడు రాజకీయాలు ఏం బాగాలేవని చెప్పి వాళ్ళే చెప్తున్నారట. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇది బాగా వైరల్ అవుతుంది. మామూలుగా అయితే ఎవరైనా కొడుకులు కానీ కూతుర్లు కానీ మనవాళ్ళు కానీ ఎవరినో ఒకరు తీసుకొస్తారు. ఆల్రెడీ మనం కొంతమంది తీసుకొచ్చేసారు. ఇప్పుడు యనమల రామకృష్ణ గారు ఆయన కుమార్తెను తీసుకొచ్చేసారు, యనమల దివ్యాని, ఇలాగ కొన్ని కొన్ని చోట్ల వచ్చారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ప్రధానంగా చాలామంది సీనియర్ నాయకులు ఇంట్రెస్ట్ చూపించట్లేదట. అందులో ప్రధానంగా గంటా శ్రీనివాసరావు గారు, అలాగే నారాయణ తన వారసులను రాజకీయాల్లోకి తీసుకురావాలని కోరుకున్నారు. కానీ ఇప్పుడు కొంచెం ఆలోచిస్తున్నారట. నారాయణకి ఇద్దరు కుమార్తెలు, దీంతో తన రాజకీయ వారసులుగా ఆయన సతీమణిని తీసుకొచ్చేందుకు ముందు ఇంట్రెస్ట్ చూపించారట. ఆమెను కూడా కేవలం నియోజకవర్గానికే పరిమితం చేశారు. ఇక గంటా తన కుమారుడితో బిజినెస్ చేస్తానని గతంలోనే చెప్పారు. ఒక విజయవాడకు వచ్చేసరికి బోండా ఉమా కూడా తన పిల్లల్ని తీసుకొద్దామని అనుకున్నారట. కానీ ఇటీవల తమ ప్రచార ఫోటోల్లో పిల్లల ఫోటోలు వేయొద్దని పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఆదేశాలు ఇచ్చారట. వైసీపీ విషయానికి వస్తే బొత్స కూడా కుటుంబాన్ని రాజకీయాల్లోకి తీసుకురావాలని అనుకున్నారు. కానీ ఆయన కూడా ఇటీవల నా కుటుంబం నుంచి ఒక్కరే పోటీ చేస్తారు అని చెప్పారట. ఇది చాలా ఆశ్చర్యం రేకెత్తిన అంశం. అంటే ఏది ఏమైనా కూడా నాయకుల్లో అటు వైసీపీలో కానీ ఇటు టీడీపీలో కానీ ఒక హఠాత్ పరిణామం అయితే చోటు చేసుకుంది. ఒకప్పుడు రాజకీయ నాయకులు మామూలుగా రాజకీయాల్లో కంటే కోట్లాది రూపాయలు సంపాదించుకునేవారు. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాలి, ఉన్న ఆస్తులన్నీ అమ్మేసుకోవాలి. దీంతో డబ్బులు ఉన్నవాడే రాజకీయ నాయకుడు అవ్వగలుగుతాడు, డబ్బులు ఉన్నవాడే రాజకీయాల్లో కొనసాగుతాడు. ఉన్నది అమ్మేసుకుని రాజకీయాల్లోకి వచ్చి ఆ పదవుల్లో కూర్చొని అలంకార ప్రయాణికి తప్ప ఓ రూపాయి రావడానికి ఉపయోగపడలేనప్పుడు ఆ పదవులు మాకెందుకు అని ఆలోచిస్తున్నారట. ఇది కారణం. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది బాగా ఈ మధ్యన. వారసత్వానికి సీట్ ఇవ్వడానికి కూడా పార్టీలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కార్యకర్తలకే ఇవ్వాలి, కొత్త వాళ్ళని తీసుకురావాలని కూడా పార్టీలు ఆలోచిస్తున్నాయి. ఇది కూడా మరొక కారణంగా అయితే కనిపిస్తోంది.